హాయ్ ఫ్రెండ్స్, డిజైనర్ శారీ అండి. లైట్ వెయిట్, చిన్న అంచు వచ్చిందండి. చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంటుంది. పైట కొంగు ఇలా షార్ట్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, గమనించండి. చిన్న బోర్డర్, నీట్గా ఉంది చీర. దీని ధర వచ్చేసి 1595 రూపాయలండి. మార్కెట్లో ఎక్కడా లేని ఐటము, లేటెస్ట్ మోడల్, ఒకసారి చూడండి. అందరి దగ్గర ఉన్నది కాకుండా డిఫరెంట్గా కావాలని కొనుక్కునే వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్కో చీర ఒక్కో స్టైల్ అండి. ఏది నచ్చితే అది ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక దాంట్లో చూసి ఇంకో దాంట్లో కలర్స్ అడగొద్దు. మీ విలువైన సమయం నా సమయం వృధా అవుద్ది. ఇది పైట కొంగండి. చీర అంతా ఇలా వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్గా ఉంది. ఇవాళ మార్కెట్లో ఓన్లీ బ్లౌజే 1500 అవుతుంది. ఈ చీరలో బ్లౌజ్ గమనించుకోండి. మన దగ్గర కేవలం చీర జాకెట్ కలిపి 1595 మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఏం లేదు, గమనించుకోండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్ అండి. ఎవ్రీ శారీ డిఫరెంట్ అండి. ఏ చీరకు ఆ చీర క్షుణ్ణంగా చూపిస్తున్నా చూడండి. మీకు ఫోన్పే చేసి కొనుక్కోవడానికి వీలున్నప్పుడు మాత్రం వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇంకోటి ఫ్రెండ్స్, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇట్లా మంగళగిరి కోట అంటారు దీని పేరు. చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది శారీ. ముందు ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. దీనికి ఏజ్తో పని లేదు. నీట్గా ఉంది శారీ కూడా. మీకు ఒక్కో చీర క్షుణ్ణంగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, నిదానంగా చూడండి. మీకు ఫోన్పే చేసి కొనుక్కోవడానికి కుదిరితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇది ఒక చీర అండి. సింపుల్ బార్డర్, సింపుల్ శారీ, 1595 మాత్రమేనండి ఏ చీర అయినా సరే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక చీర చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది చూడండి. దీని పైట కొంగు కూడా ఇలా గ్రాండ్గా వచ్చిందండి. ఇట్లా బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. కోటా టిష్యూ కోటా బ్లౌజ్ ఇచ్చారు. సిల్వర్ చాలా క్లాస్గా ఉందండి. కేవలం 1595 రూపాయలు స్పెషల్ ఆఫర్లో మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనేనండి. అది కూడా గ్రహించుకోండి. షిప్పింగ్ ఛార్జ్ ఏమీ లేదు, కేవలం 1595 రీజనబుల్ ప్రైస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రతి చీర దేనికి అదే మోడల్, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, గమనించుకోండి. ఈ చీర చూసి ఆ కలర్, ఆ చీర చూసి ఈ కలర్ అడగొద్దండి. దయచేసి మీ విలువైన సమయాన్ని నా సమయం వృధా చేయొద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ఇలా ప్లేన్ ఇచ్చి చేతికి అంచు వచ్చింది, బాగుందండి. రెండోది ఇది మగ్గం మీద వేసిన చీరే, పవర్ లూమ్ చీర కాదు, గమనించుకోండి. ఎందుకంటే చీర మెత్తగా ఉంటుందండి. లావుగా ఉన్నోళ్ళు కట్టుకున్న స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఒక పీస్ అండి. గ్యాప్ బోర్డర్ వచ్చింది. చాలా క్లాస్గా లేటెస్ట్ కలర్ అండి. అఫీషియల్గా ఉంది కలర్ కాంబినేషను. కొనుక్కునేవారు కూడా ఒకటికి రెండు సార్లు చూసుకొని కొనుక్కోండి మేడం. అండ్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు. దీని ధర కూడా 1595 అండి. కాకపోతే మీరు సెల్లో ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఎందుకంటే మీ సెల్కి నా సెల్కి కలర్స్ లైట్ డార్క్ ఉండొచ్చు కదండి. ఒక్కసారి అన్ని చీరలు క్షుణ్ణంగా చూడండి. కేవలం 1595, all over India free shipping అండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి కుదిరితేనే వాట్సాప్లో ఈ నెంబర్ మెసేజ్ పెట్టండి. మీ సెల్లులో డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫోన్ చేసి మా సమయాన్ని మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. మా అక్క చెల్లెమ్మలు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. Thank you friends.